హాయ్ ఫ్రెండ్స్, ఓలా స్కూటీతో పాపనం పాస్తున్నాము. ముందర మా కుమారుడు బండి నడిపేది చైతన్య. నేను ఇది దెంతెకు ఈ విధంగా చేసినానంటే గట్టిగా ఉన్నప్పుడు తిప్పి చేస్తున్నా, మంచిగా ఉన్నప్పుడు మాత్రము ఈ విధంగా చేస్తున్నాను. దీనికే చేద్దాము, దీనికే గుంటికే కొడుతున్నాను అనమాట. చైతన్య కొంచెం ఆగు చూపిస్తా, కొంచెం ఇప్పుడు వీడియో చైతన్య ఆపు. ఇదైతే దెంతే రెండు విధాలుగా చేసిన అనమాట. ఇది ఏంటంటే పెద్ద పలగేసుకోవడానికి, చిన్న పలగేసుకోవడానికి, ఇది రెండు విధాలుగా. ఇది పొలం గట్టిగా అయినప్పుడు తిప్పేస్తానమాట. ఇది మేటతో ఇక్కడ బోల్టాలు ఇప్పి ఇట్లా తీసి మళ్ళీ ఇట్లా వేయడానికి, దీనికి రెండింటికి చేసుకోవడానికి పెట్టాను. ఒకటే తాడు, 4 ఫీట్ల పైపు, ఇది మేటతో అనమాట. అన్నీ వెల్డింగ్ మిషన్ మన దగ్గర ఉంది కాబట్టి నేనే చేశాను. ఈ విధంగా ఉంది. మామూలుగా ప్రస్తుతానికి చేశాను, ఇది పర్మనెంట్ అని కాదు. అటు ఇటు జరగాలంటే కొంచెం ప్లేట్లు పెడితే కూడా మంచిగా ఉంటుంది. కానీ ఇది ఓన్లీ ట్రయల్ మాత్రమే చేశాను. ఈ విధంగా ఉంది. ఇట్లా సాలు కూడా మంచిగానే వస్తుంది. ఇది పట్టుకోవడానికి మాత్రం కొంచెం తెలిసిన వాళ్ళు అయితే మంచిగా ఉంటుంది. బండి కూడా మంచిగా కరెక్ట్గా నడపాలి, లేదంటే ఇబ్బంది అవుతుంది. ఈ ఓలా స్కూటీ పనిచేస్తుందా లేదనుకుని భయపడ్డాను. పెట్రోల్ బండితో నడపదాం అనుకున్నాను, లేదు, బాగా పనిచేస్తుంది. దీన్ని మంచి ఛార్జింగ్ పెట్టుకొని మంచిగా తెలిసిన వాళ్ళు అయితే మంచిగా నడుపుకోవచ్చు. మా కుమారుడు ఇంకా కొంచెం ఆయనకు బలం సరిపోక కొంచెం అటు ఇటు అవుతుంది, కానీ నడపడం మాత్రం పర్ఫెక్ట్గా నడుపుతున్నాడు. ఈ విధంగా ఉంది పరికరము. దీంట్లో కలుపు తీయాలంటే చాలా మంది పడతారు. అయితే సార్లు మేము తెలియక ఫస్ట్ టైం కాబట్టి చిన్నగా వేసుకున్నాను అనమాట. గుంటికే సాల్కు కరెక్ట్ వెడల్పు వేసుకుంటే మామూలుగా మన షాప్లో ఎంత ఉంటుంది అది, 2 జాన్లు 3 జాన్లు ఉంటుంది అది. ఆ పలుగు అయితే మాత్రం మంచిగా ఉంటుంది. చెట్లు పెద్దగా అయిన తర్వాత కొట్టడానికి బాగుంటుంది, బోజ ఎక్కించుకోవడానికి కూడా మంచిగా ఉంటుంది. అయితే మనం ఫస్ట్ టైం కాబట్టి ఈ విధంగా పొరపాటు జరగడం వల్ల దీనికి ఈ విధంగా చేయడం జరిగింది. ఇంకా ముందు ఫ్యూచర్లో మంచిగా చేసుకోవడానికి కూడా ట్రై చేస్తాను. దీంట్లో ఇంకేమైనా ఉంటే కూడా నన్ను మిస్టేక్లు అయితే కూడా క్షమించండి. ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి టమాటా, వంకాయ, చిక్కుడు, అటు సైడ్ బెండకాయ, చోళకాయ, కాకరకాయ కూడా పెట్టడం జరిగింది. ఇంకా కొంచెం ఇప్పుడు చలికి ఉండడం వల్ల చెట్లు సరిగ్గా రావట్లేదు. బెండకాయ అయితే మరీ చిన్నగా ఉంది. కొద్ది రోజుల్లో చేస్తాము, చైతన్య వెళ్ళొచ్చు. దీని గురించి మాకు కావాల్సిన ఏమైనా ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇవ్వాల్సి ఉంటే ఇవ్వండి, మెసేజ్లు టైప్ చేయండి. ఏమైనా మందులు మీకు తెలిసినట్టు ఉన్నా కూడా సరే, నేను మాత్రం షాప్లో వెళ్ళి మాత్రమే తీసుకొస్తున్నాను. ఇది ఎక్కడ తిప్పాలంటే అక్కడ తిప్పుకోవచ్చు, మలుపుకోవచ్చు అనమాట. మనం ఎంత కావాలంటే బండి మూవ్ అయిందంటే మాత్రము ఓలా అసలు ఏం ఆపట్లేదు అనమాట, మంచిగా లాగేస్తుంది అనమాట. వెనకాల మనం చూసుకొని పట్టుకోవడమే మాత్రమే ఉండాలి. బండి నడిపే వాళ్ళు కూడా మంచిగా మంచిగా నడిపితే చాలా బాగుంటుంది. ఓలా మాత్రం నాకు చాలా హెల్ప్ చేస్తుంది. మాకు ఇంకా చెట్లు ఉన్నాయి అనమాట. మాడి చెట్లు ఉండడం ఉన్నా చెట్లు ఉన్నా కూడా అదే విధంగానే నడుపుకుంటున్నాం అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.